Audio Jungle.
మీరు మీరు యోగా చేయండి, మీరు యోగా చేయండి, యోగా చేయండి, మీరు యోగా చేయండి. యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేయండి, మీరు యోగా చేయండి, మీరు యోగా చేయండి.
యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. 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 Do yoga, be healthy. Do yoga, be healthy. Yoga, be healthy. Do yoga, be healthy. Do yoga, be healthy. Yoga చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. యోగాతో ఆరోగ్యం, యోగాతో ప్రశాంతం, యోగాతో మనసు ప్రశాంతం.
ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాయామ చేద్దాం. అవయవాలు ఉన్నంత వరకు ఆసనాలు చేద్దాం. ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాయామ చేద్దాం. ఆసనాలు అవయవాలు ఉన్నంత వరకు ఆసనాలు వేద్దాం. ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాయామ చేద్దాం. Thank you. Yoga ఒక ఒక క్యాంపెయిన్ లాగా ఏర్పాటు చేయడం మనందరికీ తెలిసే ఉంది. యోగా అనేది అంటే మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పది సూత్రాల్లో మనము హెల్తీ ఆంధ్రప్రదేశ్ అనేది కూడా ఒకటి, ఆరోగ్య ఆంధ్ర అనేది. మనము యోగా చేయడం వల్ల అందరికీ మంచి ఆరోగ్యం కలుగుతుంది. ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటారు దీన్ని. అంటే మనము ఏ జబ్బులు వచ్చేదానికన్నా ముందే ఆ జబ్బుల్ని అరికట్టడం అనమాట. సో మనం అందరూ మన ఇమ్యూనిటీ బాగుండి, బాడీ ఫ్లెక్సిబుల్ గా ఉండి, హెల్తీగా ఉంటే అప్పుడు మనము ఇమ్యూనిటీ బాగున్నప్పుడు అప్పుడు మనకి ఏ జబ్బులు పడకపోతే అప్పుడు మనము నెక్స్ట్ ఏ హాస్పిటల్కి వెళ్లే అవసరం కూడా ఉండదు. దాని నుంచి ప్రభుత్వం పట్ల ఆరోగ్య హాస్పిటల్స్, హెల్త్ కేర్ కి చేసే ఖర్చు కూడా తగ్గుతుంది. లేదు actually. So it is very very మళ్ళీ ఎప్పుడు కూడా మైండ్ కూడా యాక్టివ్ గా ఉంటది. అంటే వేరే ఫిజికల్ యాక్టివిటీస్ మనం అది ఉండొచ్చు, ఆ ఫిజికల్ యాక్టివిటీస్ వల్ల బాడీ బాగా అవుతుంది. కానీ యోగా వల్ల బాడీతో పాటు మైండ్ కూడా బాగుంటుంది. అలర్ట్ గా ఉండి నేను క్విక్ గా డిసిషన్స్ కూడా తీసుకోగలుగుతున్నానని నాకైతే అనిపిస్తుంది. సో మన కృష్ణా జిల్లా ప్రజలందరికీ కోరడం ఏంటి అంటే, ఆ, యోగా అనేది మనం అందరూ చేస్తూ పోతే మనకే తెలియనట్టు జీవితంలో ఒక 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 చాలా మంచి మార్పు కనిపిస్తుంది. అందరూ కూడా యోగా చేద్దాం, అందరూ కూడా ఆరోగ్యంగా ఉందాం, అందరూ కూడా ఆనందంగా ఉందాం. Thank you.
Audio Jungle.